తమ సమస్యల పరిష్కారం కోసం సింగరేణి కోల్ మైన్స్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం జీఎంలకు వినతి పత్రాలు సమర్పించారు. సింగరేణి శాఖ పిలుపు మేరకు RG1, RG2 ఏరియాలతో పాటు అన్ని ఏరియాల జనరల్ మేనేజర్లకు వినతి పత్రాలు సమర్పించారు. సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తమ సమస్యలను ఏకరువు పెట్టారు. తక్షణమే పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. లేని యెడల త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని సూచించారు.
ఈరోజు మాకు అధికారులకి, సింగరేణి పనిచేస్తున్న అధికారులకి సాలరీలో భాగమైనటువంటి పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే 22-23 సంవత్సరానికి సంబంధించిన గాను ఇంతవరకు పేమెంట్ కాలేదు. నార్మల్గా కోల్ ఇండియాలో పేమెంట్ అయినాక 1 మంత్, 2 మంత్స్ తర్వాత మనకు చేస్తారు. ఈవెన్ అక్కడ జూన్లో 2024 జూన్ 26 నాడు పేమెంట్ అయినా కూడా ఇంతవరకు సింగరేణి అధికారులకు పేమెంట్ చేయలేదు. తర్వాత స్ట్రక్చర్ మీటింగ్ జరిగింది నవంబర్ 2024లో. దానిలో ఒప్పుకున్నటువంటి ఏవైతే ఒప్పుకున్నారో వాటి గురించి ప్రపోజల్స్ కూడా మూవ్ కాలేదు. ప్లస్ ఈ మధ్యకాలంలో టాప్ మేనేజ్మెంట్లో డైరెక్టర్స్ పోస్టులలో కొంచెం అనిశ్చిత స్థితి ఉండడం వల్ల అది ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ అనిశ్చిత స్థితిని కూడా తొందరగా తొలగించాలని మన చైర్మన్ గారికి మన RG2 GM ద్వారా ఈ రిప్రజెంటేషన్ పంపిస్తున్నాం అధికారుల సంఘం తరఫున.
జై సీఎంఐ, జై సీఎంఐ, సాధిద్దాం, సాధిద్దాం.
సిఎంఓఏ తరఫున President, area president and general secretary వీళ్ళందరూ ఇచ్చినటువంటి మెమరాండాన్ని మా సిఎండిఎండి గారికి పంపిస్తానని తెలియజేస్తున్నాను.
RG2 ఏరియాలో జరిగిన కార్యక్రమంలో సీఎంఓఏ నాయకులు పి నరసింహులు, ఎస్ మధుసూదన్, చంద్రశేఖర్, నరేష్, జనార్దన్, రామకృష్ణ, సుగుణాకర్, నితిన్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.